నా తెలంగాణ రైతు సోదరులందరికీ శరణార్థులు. ఇప్పుడే చెప్తున్నాను, వీడియో చూసే ముందైతే ఖచ్చితంగా వచ్చేసి వీడియోనైతే చివరి వరకు చూడండి. ఎందుకంటే రైతుబంధు డబ్బులు ఎవరికెవరికి పడ్డాయి, అలాగే ప్రూఫ్ అయితే ఉంది వీడియోలో వచ్చేసి 6 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఖచ్చితంగానైతే వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా ఎండ్ వరకు చూసినట్టయితే మీకు పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే వచ్చేసి మీకు ఎవరికైతే డబ్బులు జమ కాలేదో ఖచ్చితంగా వచ్చేసి అయితే ఈ ఏదైతే ఉందో నేను చెప్పిన information తర్వాత మీరే తెలుసుకుంటారు అసలు డబ్బులు ఎవరికెవరికి పడుతున్నాయి, అలాగే పడ్డవారు ఎవరెవరు ఉన్నారు. ఈ వీడియోలనైతే మీకు అయితే చూపెడతాను ప్రూఫ్తో సహా. వీడియోనైతే ఖచ్చితంగానైతే చివరి వరకు అయితే చూడడానికైతే ప్రయత్నించండి అందరూ వచ్చేసి. అయితే ఒకసారి మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే అయితే ఒక అన్ననైతే అంటే ఎవరైతే రైతు ఉన్నారో కామెంట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీదనైతే ఒకసారి అయితే చూడండి, పైచిలుకు రైతు అయితే ఒక రైతు వచ్చేసి 5 ఎకరాల 10 గుంటలు నాకు పడ్డాయి రైతుబంధు డబ్బులు. ఏదైతే ఉందో డిస్టిక్ వచ్చేసి మహబూబాబాద్. అంటే నిన్న ఏదైతే వీడియో ఉందో నిన్న వచ్చేసి 12 తారీఖు ఏదైతే ఉందో 12 తారీఖు అయితే అన్నకు వచ్చేసి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇది ఒక్కటి చాలండి, ఎందుకంటే అతనైతే డిస్టిక్ చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మీకు ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఖచ్చితంగా వచ్చేసి ఈ 2-3 రోజులలో 100% పైగా రైతుబంధు ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే 5 ఎకరాల రైతులకు రైతుబంధు పంపిణీ పూర్తయిందన్న సర్కార్ 2-3 ఎకరాల రైతులకు అందేలా పెట్టుబడి సాయం కోసం అన్నదాతలు అప్పులు 4 నెలల లోపున కాళ్ళు కాస్తున్నాయి. చాలామంది వచ్చేసి అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. మరొక్కసారి మ్యాటర్లకు వెళ్ళినట్టయితే ఒక్కసారి ఎవరికైతే జమ కాలేదో మీరు ఇంకా ఈ ఇన్ని రోజులైతే వేచి ఉన్నారు కదా, ఈ ఒక 3, 4, 5 రోజులలో వచ్చేసి ఖచ్చితంగానైతే మీరైతే అందరైతే వేచి ఉండండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే చెప్తుంది ఇప్పటికైనా అందరి ఖాతాలో డబ్బులు వచ్చేసి ఖచ్చితంగా వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం ఉందో 11 విడతల పాటు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమయానికి రైతుబంధు సాయం వేశాం. అలాగే అందిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎందుకు ఆలస్యం అవుతుందని అయితే ఒక ఎవరైతే ఉన్నారో రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు ఖచ్చితంగా వచ్చేసి. అయితే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి రైతు ఏమంటున్నాడంటే, అన్న నాకు వచ్చేసి 5 ఎకరాల పొలం అయితే ఉండడం జరిగింది, రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే జమ కావడం జరిగింది. అంటే ఏదైతే ఉందో 12 తారీఖు నిన్న వచ్చేసి రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే రైతుబంధు ఎవరికైతే పడలేదో ఖచ్చితంగానైతే మీ అందరి ఖాతాలను అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అలాగే ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో వర్షాలు, tg మండుపాటు ఎండలతో అంటే ఏదైతే ఉక్కిరి పెడుతున్నా ఏదైతే 53 డిగ్రీల ఎండనైతే రోజు అయితే ఏదైతే ఉందో డిగ్రీనైతే పాయి అయితే కొడుతుంది ఎండ వచ్చేసి. అయితే ఏదైతే ఉపశమనం అయితే రానుందండి. రాష్ట్రంలో గురు శుక్రవారం అలాగే శనివారంలో మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఎదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి వర్షాలు పడతాయి పేర్కొంది. బుధవారం పలు ప్రాంతాల్లో చిరుజల్లులు, అలాగే శుక్రవారం అలాగే శనివారం వచ్చేసి ఖచ్చితంగా వచ్చేసి రైతులు అయితే అలర్ట్ ఉండాలి. ఎందుకంటే పొలం అయితే ఇప్పుడైతే వరిధాన్యం అయితే ఇప్పుడైతే ఏదైతే ఉందో రాలిపోవడం జరుగుతుంది. అందువలన అయితే ఈ వీడియోలను అయితే ఒక క్లిప్ అయితే పెట్టి మీకైతే వివరిస్తున్నాను. ముందు జాగ్రత్త వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే రైతుబంధు డబ్బులు వచ్చేసి మా ఖాతాలో వచ్చేసి ఏప్రిల్ 4 ఏదైతే ఉందో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఖచ్చితంగా వచ్చేసి మీ ఖాతాలో వచ్చేసి అయితే 2-3 రోజులలో మీ అందరికైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కొంచెం ముందు వెనకాల వచ్చేసి ఎంత ఆలస్యమైనా కూడా మీ అందరికైతే మీ ఖాతాలో వచ్చేసి ఈ 2-3 రోజులలో ఖచ్చితంగానైతే మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఎందుకు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కొన్ని రోజులైతే అంటే ఏదైతే 3 నెలల నుంచి అయితే ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా, ఈ ఒక్క 2-3 రోజులు అయితే వేచి ఉందాం, ఎందుకైనా మంచిది చూద్దాం. అలాగే 16వ విడతనైతే అందరికీ పడ్డాయి. Thank you guys, thank you.